బంద్ అయినాయి అనమాట. ఓన్లీ పాస్బుక్ ఉండేది, పహానీ నకలు అన్ని బంద్ అయినాయి. ఇప్పుడు ఏముంటుంది, ఈ ఈ ఏరియా కాకపోవచ్చు, కానీ కుల్కచర్ల చూస్తే, బంట్వారం ఏరియా మన జిల్లా చూస్తే మీరు అక్కడ ఏముంటుంది, పెద్ద పెద్ద భూస్వామి ఉండేది అనమాట. ఒకప్పుడు వారు కబ్జాలో లేదే ఉండేది కాదు, కబ్జాలో ఉండేది మన టెనెంట్ కావచ్చు, దళిత్స్ కావచ్చు, ట్రైబల్స్ కావచ్చు, వాళ్ళు ఎప్పుడు హైదరాబాద్లో ఉండేది. ఇంతకుముందు మన విఆర్ఓ పటేల్ పట్వారి ఏం చేసేది, పట్టేదార్ కాలంలో వాళ్ళ భూస్వామిని రాసి వస్తూ కబ్జాదార్ కాలంలో మన దళిత్ని కావచ్చు, ఎస్టీస్ని కావచ్చు, ఎవరు కబ్జా కాలంలో ఉంటే ఏమైనా గొడవ కూడా ఉంటే కబ్జా కాలం రాసి వచ్చేది. దాంట్లో రిమార్క్స్ కూడా వచ్చేది. వాళ్ళు రిమార్క్స్ అంటే కబ్జాలో ఎట్లా వచ్చారు, వాళ్ళు సాదా ఖరీదు చేసుకున్నారా, టెనెన్సీ ద్వారా ఉన్నారా, ఏదో రకంగా ఆక్యుపెంట్ లాగా ఉన్నారా, వాళ్ళు రాసి తీసుకుని రాసి వచ్చేది. కానీ మన కొత్త చట్టంలో ఏమైంది, పట్టేదారు రమేష్ ఉన్నాడు, కాస్ట్లో కూడా రమేష్ ఆటోమేటిక్గా వచ్చేది అనమాట. అంటే సురేష్ రాయడానికి లేదు, గణేష్ రాయడానికి లేదు, బై డిఫాల్ట్ వచ్చేది. కానీ ఇప్పుడు ఇది లేదు. మనము అది కూడా మార్పులు తీసుకుని వచ్చింది గవర్నమెంట్. ఎందుకు అంటే ఆక్యుపెంట్ ఉంటే, ఒకవేళ కబ్జాదారులుగా ఉంటే తన దగ్గర ఒక పవర్ ఉంటుంది, ఆయన బదలాడవచ్చు, నెగోషియేట్ చేయవచ్చు, ఆయన పట్టేదారుతోటి ఏదో ఒక రూపంలో ఆయనకి కూడా హక్ రావచ్చు అనమాట. అది తీయడం జరిగింది. కానీ అది మళ్ళీ దీంట్లో ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇంకొకటి అంటే నేను జాయిన్ అయిన రోజు ఈ జిల్లాలో చూస్తే ధరణిలో మన రెవెన్యూ సమస్యలు చూస్తే పదిహేను వేల సమస్యలు ఉండేది అనమాట. నా లాగిన్లో చూస్తే మాత్రమే పదిహేను వేల సమస్యలు ఉండేది అనమాట. కానీ నేను కూడా ఒక మనిషిని యాజ్ అ కలెక్టర్ అనవచ్చు, కానీ మనిషిని నేను ప్రతి కేసు చూడాలి అయితే అది నా వల్ల కూడా కాదు. చేస్తే కూడా ఒక ten two months two years పడుతుంది, టూ మంత్స్ పడుతుంది, చాలా టైం పడుతుంది. కానీ ఈ చట్టం ద్వారా ఏమైంది అయితే నాకు ఉన్న పవర్స్, నా దగ్గర ఉన్న అప్లికేషన్స్ని మళ్ళీ ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, జేసీకి పంపడం జరిగింది. తెల్లారి ఈ రోజు చూస్తే నా లాగిన్లో ఓన్లీ ఐదు వేల అప్లికేషన్స్, మొత్తం జిల్లాలో ఐదు వేల అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి మాత్రమే. నాకు పది మంత్స్ అవుతుంది, పది నెలల్లో ఆల్మోస్ట్ పదివేల అప్లికేషన్ డిస్పోజ్ అయినాయి అనమాట. ఇంకా టూ త్రీ మంత్స్ ఆగితే ఈ ఐదు వేలు మొత్తం జిల్లాలో పెండింగ్ ఉన్నవి కూడా డిస్పోజ్ అవుతాయి. మన దౌలతాబాద్ చూస్తే కూడా నాలుగు వందల చిల్లర అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. అవి కూడా మాక్సిమం లాగిన్ ఎవరిది ఉన్నాయంటే ఎంఆర్ఓ, సబ్ కలెక్టర్ అండ్ నా లాగిన్లో ఉంటాయి. నాకు ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ మాత్రమే అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. దాంతో ఏమవుతుంది, మెల్లమెల్లగా మెల్లమెల్లగా అన్ని ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయి. గవర్నమెంట్ ఉద్దేశం కూడా అదేనే, మన ప్రాంతాలు కావచ్చు, మన కాన్స్టిట్యుయెన్సీ కావచ్చు, మన జిల్లాలు కావచ్చు, ఈ భూ సమస్యలు ఏవైతే ఉంటాయో అది పరిష్కారం కావాలి. పరిష్కారం ఎట్లా అయితే ఒక కలెక్టర్ అయితే కాదు, మొత్తం రెవెన్యూ యంత్రాంగానికి మన రెవెన్యూ మాకు రెవెన్యూ వ్యవస్థ చూస్తే ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, జేసీకి అందరికీ కొన్ని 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 పవర్స్ ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఎట్లా పవర్స్ ఉండేది. ఇంకొకటి రైతులకి ఏముండేది ఉండేది అంటే ఎంఆర్ఓ దగ్గర పోతే ఒక పని అయ్యేది, వాళ్ళు చేసేది తెల్ల కాగితాల మీద ఏమైనా న్యాయవాది కూడా అవసరం లేకుంటే, అఫిడవిట్ కూడా అవసరం లేకుంటే వాళ్ళ దగ్గర పోయేది, వాళ్ళ అక్కడ పరిష్కారం అయ్యేది. కానీ ధరణి చట్టంలో ఏం వచ్చింది అయితే ప్రతి దానికి ఉప్పులైనా సప్పులైనా కావాల్సుకుని చేసిన ఆటోమేటిక్గా వచ్చిన ఆ ప్రతి తప్పులకి ఏమన్నా మన దగ్గర పవర్స్ లేకుంటే మా దగ్గర కూడా వచ్చినప్పుడు మేము ఏం చెప్పేవాళ్ళు, మీరు కోర్టుకి పోండి, కోర్టు నుంచి పోయి తెచ్చుకోరండి అని. Because మా దగ్గర పవర్ లేకుంటే గవర్నమెంట్ ఏం చేసింది, కొత్త గవర్నమెంట్, దానికి కూడా మనము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆ పవర్స్ ఉంటేనే కదా మనం ఒక నోటీస్ ఇచ్చేది, వారి కేసు వినేది. రైతులు ఉంటే రైతులు న్యాయవాది లేకుండా మామూలుగా రెవెన్యూ కోర్టు ఎట్లా ఉంటాయో అతను వస్తాడు, మేమే అడుగుతాము అయ్యా ఏమైంది ఎట్లా అయింది, అదర్ పార్టీకి వింటాము. అదర్ పార్టీ విన్న తర్వాత డెఫినెట్గా తెలుస్తాయి. మన దగ్గర కూడా యంత్రాంగం ఉంటుంది. కోర్టు దగ్గర ఉంటే కొద్దిగా టూ మంత్స్ పడేది, టూ ఇయర్స్ పడేది. ఇంతకుముందు పెద్దలు చెప్పిన ప్రకారం ఆ మ్యాక్సిమం రైతు వల్ల కాకపోయేది. కానీ ఇప్పుడు చూస్తే మనము మళ్ళీ మన కోర్టు నడిపించవచ్చు, ఎంఆర్ఓ దగ్గర కోర్టు నడిపించవచ్చు, ఆర్డీఓ దగ్గర కోర్టు నడిపించవచ్చు, జేసీ కలెక్టర్ దగ్గర కోర్టు నడిపించవచ్చు. మ్యాక్సిమం అయితే మన ప్రాబ్లం మన దౌలతాబాద్లోనే సాల్వ్ అవ్వాలి. ఒక ఐదు పది శాతం ఉంటే అప్పుడు తాండూరు సబ్ కలెక్టర్ దగ్గర పోతాయి. అక్కడ కూడా కొంతమందికి సహమతి లేకుండా అయితే అప్పుడు మీరు వికారాబాద్ కలెక్టరేట్కి రావాల్సిన ఉంటుంది. మ్యాక్సిమం అయితే మన ప్రాబ్లమ్స్ మన జిల్లాలో మన ప్రాంతాల్లోనే సాల్వ్ అవ్వాలి అని ఉద్దేశంతో గవర్నమెంట్ ఒక కాన్సెప్ట్ తీసుకొని వచ్చింది. దాంతో మేము కూడా ఏమనుకుంటున్నాము, ఇంతకుముందు గ్రామ పాలన పాలనా అధికారి కూడా రాబోతున్నారు. ఇంతకుముందు విఆర్ఓ అనేది విఆర్ఏ అనేది వాటిని ఇప్పుడు మళ్ళీ గ్రామ పాలనా అధికారి జీపీఓ రూపంలో పేరిచ్చి మళ్ళీ పెట్టడం జరుగుతుంది. వారికి కూడా ఒక టచ్ ఉంటుంది అనమాట. లోకల్గా వారు ఉంటే మీరు కూడా వారి దగ్గర పోయేది, పటేల్ ఈ ప్రాబ్లం ఉంది, పటవారి ఇది ప్రాబ్లం ఉంది, వారు కూడా మెల్లమెల్లగా ఎంఆర్ఓ దగ్గర పైన ఉన్న అధికారులకి చెప్పేది, దాంతో పరిష్కారాలు అయ్యేది. త్వరలోనే అవి కూడా వస్తాయి. దాంతో కూడా నాకు నా కలెక్టర్గా కూడా నేను మీ ముందు స్థానిక పెద్దల ముందు కూడా అంటున్నాము, మనం మా మొత్తం యంత్రాంగం రెవెన్యూ యంత్రాంగం మీతో పాటు ఉంటుంది. మీరు మాతోటి కూడా కోఆపరేట్ చేస్తే ఒక one month, two month, two and half మంత్స్లో ఖచ్చితంగా ఈ భూ సమస్యలు మన ఊళ్ళో భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఎప్పుడు నుంచి వస్తున్నాయో సాల్వ్ కాలేకపోయింది, అవి కూడా మనము మెల్లమెల్లగా అది సాల్వ్ చేసి ఖచ్చితంగా నిష్ఠతోటి ధర్మంగా రూపంలో మనము అది కూడా తెలుస్తాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీరు అంత ఓపికతోటి నాకు విన్న ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపు నేను సెలవు తీసుకుంటున్నాను.